జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే, మీ Chandra Sekhar Mahadev, Kashi Varanasi. కాశీఖండం 2వ అధ్యాయం. వింధ్యాపర్వతం ఎత్తు పెరుగుట, దేవతలకు ధర్మలోపం, బ్రహ్మలోక ప్రవేశం, బ్రహ్మదేవుని యొక్క స్తోత్రం, బ్రహ్మలోకంలో ఎవరు నివసించగలరు, ఎవరు బ్రహ్మలోకానికి అర్హత కలరు, అటువంటి విషయములను దేవతలకు బ్రహ్మదేవుడు స్వయంగా చెప్పే సన్నివేశం. బ్రహ్మలోకములో నివసించాలి అంటే సంపూర్ణ వేదములు చదివిన బ్రాహ్మణులు మాత్రమే, తపోధనులై గొప్ప గొప్ప ఉపవాసములు చేసిన వారు, మహావ్రత అనుష్ఠానములు చేసిన గొప్ప స్త్రీమూర్తులు, గొప్ప గొప్ప బ్రహ్మచార్యము పొందిన వాళ్ళు, పరస్త్రీలను పరదేవతగా భావించిన వాళ్ళు, తల్లిదండ్రులను సంపూర్ణముగా త్రికరణ శుద్ధిగా సేవ చేసిన వారు, నిరంతరము గురుసేవ చేసిన వారు, గోరక్షణ గోసేవ చేసిన వారు, నిరంతరము ధర్మపరాయణము కలిగిన వారు, గోరక్షణ కొరకు తమ జీవితాన్ని త్యాగం చేసిన వారు, గొప్ప గొప్ప త్యాగములు లోక కళ్యాణార్థం చేసిన వారు, దానములు చేసిన వారు, జపములు చేసిన వారు, యోగ సాధన చేసిన వారు, ఆత్మ సాయుధ్యము పొందినవారు, త్రికరణ శుద్ధిగా ఉన్నవారు, జ్ఞాన సాధన చేసిన వారు, క్షమాగుణం కలిగిన వారు, ఆత్మవిశ్వాసం కలిగిన వారు, మోక్షమునకు దగ్గరగా ఉన్నవారు, ఇలా ఈ యొక్క బ్రహ్మలోకానికి ప్రవేశం కలుగుతుంది అని బ్రహ్మదేవుడు, నిష్కర్మ యోగులకు కూడా కలుగుతుంది అని బ్రహ్మదేవుడు ఈ యొక్క బ్రహ్మలోకంలోకి నివసించేవారు ఎలా ఉంటారో వారి గుణగణాలను చాలా చక్కగా కాశీఖండం 2వ అధ్యాయంలో చెప్పడం జరిగింది. జై కాశీ విశ్వనాథ్. సమస్తాలోకా సుఖినో భవంతు. నమస్తే, మీ Chandra Sekhar Mahadev, Kashi Varanasi.